నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. ఒక్కసారిగా పొంగిపొర్లిన వాగులు వంకలు, ప్రాణాలతో చెలగాటమాడుతున్న ప్రయాణికులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలంలోని పలు గ్రామాల్లో కురిసిన భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతూ రహదారులకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. దమ్మపేట నుంచి మల్కారం ప్రధాన రహదారి వెంబడి నల్లకుంట, గుంగులగూడెం, పెద్ద గొల్లగూడెం, తాతయ్యకుంట, కృష్ణమ్మ చెరువు వద్ద రోడ్డుపై వరద విస్తృతంగా ప్రవహించడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. Reporting by S R seven T V news reporter కారం నాగేంద్రబాబు.